మనకు శ్రావణ మాసంలో ఎన్నో విశేషాలు ఉన్నాయండి. మనం మంగళగౌరి వ్రతము, వరలక్ష్మి వ్రతము చేసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు ఈరోజు మనకు రాఖీ పౌర్ణమి, మరి హయగ్రీవ జయంతి అన్నీ అంటే ప్రతిరోజు శ్రావణ మాసంలో శ్రవణము అంటే వినడము. మనం ఏమి పూజలు చేసినా చేయకపోయినా ఈ మాసంలో ఉన్న విశేషాలు ఇంకే మాసంలో ఉండవండి. కాబట్టి ప్రతి ఒక్కటి మనము రోజు రోజు మనకు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతను వినడము అనేదే చాలా గొప్ప మహిమ కలిగింది ఈ మాసంలో. శ్రవణం చేయాలన్నమాట. శ్రవణం చేసేవాళ్ళు తక్కువ. మనము పని చేయకపోయినా కనీసం మనము శ్రద్ధాభక్తులతోని వినడం అలవాటు చేసుకోవాలి. వినడం వల్ల మనకు ఆ ఫలితం కలుగుతుంది అని మనకు పురాణాలు తెలియజేస్తుంది. అయితే ఇంకొక అద్భుతమైన వ్రతం గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందామండి. మరి ఇంకా ఎక్కడ స్కిప్ చేయకుండా ఆ వ్రతం ఏంటి, ఎవరు చేసిండ్రు, ఎలా చేయాలి అన్నీ విశేషంగా తెలుసుకుందాము. వీలైతే ఆచరించడానికి ప్రయత్నిస్తారు అన్న ఉద్దేశంగా ఇది షేర్ చేయడం జరుగుతుంది. మరి దీని యొక్క ఫలితాన్ని కూడా ఇందులోనే చెప్పబడుతుంది. పురాణంలో ప్రతిదీ కూడా విన్న తర్వాత మనకి ఏం ఫలితము అనేది కూడా. కాబట్టి అందరూ చక్కగా ఆ శ్రీమన్నారాయణకి నమస్కరించుకొని భక్తి శ్రద్ధలతోని ఈ కథను వినండి. మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. పూర్వము శ్రుతకీర్తి మహారాజుకు శ్రుతదేవ మహాముని చెప్తూ ఉన్నాడనమాట. ఏమని అంటే, మనకు వైశాఖ మాసంలో వైశాఖ పురాణంలో చెప్పుకుంటాం మనం. శ్రుతకీర్తి మహారాజు శ్రుతదేవ మహాముని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఆ మహారాజు ఇంటికి వెళ్ళినప్పుడు ఈ వైశాఖ పురాణం గురించి, మహత్యం గురించి తెలియజేస్తూ ఉంటే అందులో కుమార సంభవం జరుగుతుంది. తారకాసురుణ్ణి సంహరించడం కోసము కుమారస్వామిని పార్వతీ పరమేశ్వర్లు పొందాలి, ఆ కుమారస్వామి వల్లనే ఈ తారకాసురుడు మరణిస్తాడని చెప్పినప్పుడు మరి ఆ పార్వతీ పరమేశ్వర్లను కలపడం కోసము ఆ శివుడు పార్వతీదేవిని అనుగ్రహించాలి తొందరగానే దేవతల కోరిక మేరకు మన్మధుడు బాణాన్ని వేస్తాడు, మన్మథ బాణాన్ని. అది వేయడం వల్ల పరమశివుడు అగ్నిహోత్రుడై మూడవ కన్ను తెరవడం వల్ల అప్పుడు ఏం జరుగుతుంది? భస్మం అయిపోతాడు. మన్మధుడు భస్మం అయిపోతాడనమాట. భస్మం అయిపోతే అప్పుడు రతీదేవి శోకిస్తూ ఉంటుంది, నేను మరణిస్తాను నా పతితోని అని. అప్పుడు దేవతలందరూ వచ్చి ఆమెను అశూన్యశయన వ్రతం చెయ్యి, చేస్తే నీకు మళ్ళీ మన్మధుడు నీ దగ్గరికి వస్తాడు, పునర్జీవితుడైతాడు అని చెప్తారనమాట. అయితే మరి ఆ అశూన్యశయన వ్రతము ఎలా ఆచరించాలి, ఆ వ్రత విధానం ఏంటిది నాకు తెలియజేయండి అని శృతకీర్తి మహారాజు శృతదేవ మామునిని అడుగుతాడు. అడిగితే ఆయన ఆ ముని ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడనమాట. అశూన్యశయన వ్రతము సర్వపాపాలను పోగొడుతుంది నాయన. ఈ వ్రతంను శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి చెప్పాడు. మరి ఈ వ్రతము ఆచరించితే లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడై సర్వపాపాలను పోగొట్టి సకల శుభాలను కలిగిస్తాడు. మరి ఇది గృహస్థులు ఆచరించినట్టయితే చక్కగా వారికి సర్వ సంపదలు కలుగుతాయి, వంశాభివృద్ధి కలుగుతుంది అని చెప్తూ మరి ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరిస్తూ ఉన్నాడు ఇక్కడ శృతదేవ మహాముని. ఈ వ్రతము నాయన ఎలా చేయాలో చెప్తున్నాను, శ్రద్ధగా విను అని చెప్తూ శ్రావణ మాసంలో శుద్ధ విధియ రోజు ఈ వ్రతాన్ని ఆచరించాలి. అంటే ప్రతి నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే రెండవ రోజు ఈ వ్రతాన్ని చేయాలి, విధియ రోజు. అంటే మనకు రేపు ఈ విధియ అనేది వస్తూ ఉంది కాబట్టి రేపు చేయాలన్నమాట ఈ మాసంలో. అయితే శ్రావణము, భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీకము ఈ 4 నెలలు చేయాలి ఈ విధంగా. మళ్ళీ తర్వాత మళ్ళీ 4 నెలలు చేయాలి, తర్వాత మళ్ళీ 4 నెలలు చేయాలి. మళ్ళీ ఆషాఢ పౌర్ణమి ఈ తర్వాత 2 రోజులకు ఈ వ్రతాన్ని చేసి అప్పుడు వ్రతాన్ని చెల్లించుకోవాలి. అది విధానం. అయితే ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే ఇలా 4 నెలల పాటు 4 నెలలకు ఒక విధానంలో ఉంటుందన్నమాట వ్రతం. కాబట్టి ఈరోజు మొదలుపెట్టి శ్రావణ మాసంలో పౌర్ణమి వెళ్ళిన రెండవ రోజు విధియ రోజు ఈ వ్రతాన్ని చేయాలి. మరి ఏం చేయాలి అంటే ఎవరైనా ఈ వ్రతం చేయదలుచుకున్న వాళ్ళు కేవలం పాయసాన్ని భోజనంగా స్వీకరించాలి. మరి పారణం చేసేటప్పుడు లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువుకు అర్చించి పూజించి లక్ష్మీ సమేతుడైన మహావిష్ణువు యొక్క ఒక విగ్రహాన్ని పెట్టి దాన్ని పూజించి భక్ష్యములు తయారు చేసి నివేదన చేయాలి. నివేదన చేసి దాన్ని సద్బ్రాహ్మణుడికి కుటుంబము పిల్ల పాపలతో భార్యతో కలిసి ఆనందంగా ఉంటున్న ఒక బ్రాహ్మణునికి పూజించి ఈ చతుర్విధ భక్ష్యాలు వాయనంగా ఇవ్వాలి. అదేవిధంగా ఈ 4 మాసాలు చేసిన తర్వాత ఆ వెండి కానీ బంగారు కానీ బంగారంతో కానీ చేసిన లక్ష్మీనారాయణ ప్రతిమను, పట్టు వస్త్రాలు, తులసి మాలలు, సుగంధ వస్తువులు అంటే గంధము, కర్పూరం ఇట్లాంటివి ఉంటాయి కదా సుగంధ వస్తువులు, ఆ సెంటు, అత్తరు ఇట్లాంటివన్నీ కూడా ఆ బ్రాహ్మడికి పూజించి ఇవన్నీ కూడా దానం ఇవ్వాలి. దీంతో పాటు శయ్యాదానము, వస్త్రదానము చేసి బ్రాహ్మణ భోజనము దంపతులకు పూజ చేయాలి. మనకు తెలుసు కదండి, శయ్యాదానం ఇచ్చినప్పుడు దంపతులను పిలిచి ఆ మంచం మీద పరుపు పరిచి ఈ వస్తువులన్నీ కూడా వాళ్ళకు సమర్పించుకొని నమస్కరించుకోవాలి. సాక్షాత్తు లక్ష్మీనారాయణులుగా భావించి వాళ్లకు ఈ విధంగా చేయాలి. అయితే ప్రతి 4 నెలలకు ఒకసారి పారణ చేసి మనకు శక్తి ఉంటే మనము ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ విధంగా చేయాలి. లేదు అంటే మామూలుగా పారణ చేసుకొని భోజనము స్వయం పాకం ఇచ్చి నమస్కరించుకోవాలి. అట్లా ఆషాఢ మాసము పౌర్ణిమ తెల్లవారి వచ్చే విధియ రోజు పారణ చేసినప్పుడు మరి శయ్యాదానము కూడా చేసుకోవాలి అన్నమాట. అంటే ఏడాది మొత్తం చేసినాక. అయితే దీని లెక్క ఏంటి, 4 నెలలు 4 నెలలు చేయాలి.
4 నెలలు చేయాలండి. 4 నెలలు చేసినాక మనం ఇంకా చేద్దామంటే మళ్ళీ 4 నెలలు చేయాలి అన్నమాట. అట్లా అయితే మరి దీనిలో ముఖ్యంగా చేసేది ఏంటిది, ఏం చేయాలి అసలు అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉపవాసం ఉండాలి. రాత్రి వరకు కూడా ఉపవాసం ఉండి తర్వాత రాత్రి పూట మళ్ళా స్నానాదులు ఆచరించుకొని చక్కగా విష్ణువును లక్ష్మీ సమేతంగా పూజించి పాయసాన్ని నివేదించి ఆ పాయసాన్ని వీళ్ళు తీసుకోవాలి ప్రసాదంగా. పొద్దు నుంచి ఉపవాసం ఉండాలి. ఆ లక్ష్మీ సమేత విష్ణుమూర్తిని ఆరాధించాలి. ఈ విధంగా చేయడమే ఈ వ్రతం. ఈ వ్రతాన్ని మనము ఎవరైనా సద్బ్రాహ్మణుడికి దానం చేయడం, స్వయం పాకం దానం చేయాలి. మనం భోజనం చేయొద్దు, బ్రాహ్మడికి భోజనానికి దానం చేయాలి దక్షిణ సహితంగా అన్నమాట. అయితే 4 నెలలు చేస్తాం కదా, శ్రావణము, భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీకము. కార్తీక మాసంలో చేసినప్పుడు మనము ఇవ్వదలుచుకుంటే బట్టలు పెట్టచ్చు, లేకుంటే ఏమైనా దానం చేయొచ్చు, సుగంధ ద్రవ్యాలు, స్వయం పాకం ఇవ్వాలి. వీటితో పాటు శయ్యాదానం కూడా చేయదలుచుకుంటే శయ్యాదానం కూడా చేయవచ్చు. అయితే ఈ భక్ష్యాలు మనము వాయనంగా ఇవ్వాలి తప్పకుండా. అయితే అప్పుడు మరి ఈ లక్ష్మీనారాయణలను పూజించేటప్పుడట మనం మొదటి 4 నెలలు పూజిస్తాం కదా, తర్వాత రెండవ 4 నెలలు పూజించిన తర్వాత మూడవ 4 నెలలు, అంటే ఒక్కొక్కసారి ఇప్పుడు మనం మల్లెపూలతో పూజించామనుకోండి, మళ్ళీ వచ్చే నెల 4 నెలలు ఎప్పుడు కార్తీకం తర్వాత మార్గశిరము, పుష్యము, మాఘము, పాల్గుణము శ్రీ లక్ష్మీనారాయణని పూజించుకోవాలి ఆ 4 నెలలు కూడా మళ్ళా. అప్పుడు మరి తర్వాత మళ్ళీ వచ్చే మాసాలేంటి? చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము. ఈ మాసాలలో పూజించినప్పుడు రుక్మిణీ సహితంగా కృష్ణుని పూజించాలట. మొదటి 4 నెలలు విష్ణువును లక్ష్మీ సమేతంగా పూజించాలి, పాదాల దగ్గర ఉంటుంది కదా అమ్మ అట్లా. మరి మళ్ళీ 4 నెలలేమో శ్రీలక్ష్మీనారాయణలను పూజించాలి. అంటే కొంచెమే తేడా ఉంటుందండి, విష్ణుమూర్తే కానీ కొన్ని ఫోటోలు తేడా ఉంటాయన్నమాట. మరి తర్వాత 4 నెలలేమో రుక్మిణీ సహితంగా ఉన్న శ్రీహరిని పూజించాలి. మనకు దేవాలయాలు కూడా ఉంటాయి కదా, రుక్మిణి సహిత కృష్ణస్వామి అని, లక్ష్మీ నారాయణులు ప్రత్యేకంగా ఉంటాయి. కాబట్టి ఆ విధమైన దేవుళ్ళని పూజించాలి. మరి ఎరుపు రంగు పుష్పాలతో పూజించాలట రుక్మిణి శ్రీహరిని. ఇట్లా ఆషాఢ శుద్ధ విధియ రోజు వరకు వ్రతము ముగిసిపోతుంది. అప్పుడు ఏం చేయాలి? అష్టాక్షరి మంత్రం చేత హోమం చేయాలి. ఆ లాస్ట్కు ఏడాది అంతా అయినాక మనము హోమం చేయించుకోవాలి. బ్రాహ్మణి పిలిచి హోమం చేయించుకోవాలన్నమాట. హోమం చేయించుకొని ఈ 4 మాసాల వ్రతము పురుష సూక్తంతో, ఒకసారేమో స్త్రీ సూక్తము, ఒకసారేమో పురుష సూక్తము, మరి ఒకసారేమో పంచామృతాలు పాయసము చేసి భుజించాలి. అవే నివేదించాలి, వాటిని పంచామృత స్నానం చేయించాలి. ఒకసారేమో నేతితో వండిన బూరెలను నివేదించాలి. వాయనాలు ఇవ్వాలని చెప్పాం కదా. అయితే ఈ విధంగా ఏవైనా సరే తీపి పదార్థాలను దానం చేయాలి. వేరే వేరే పండ్లను వీటిని దానం చేయకూడదు, తీపి పదార్థాలను దానం చేయాలట. ఇట్లా శ్రావణ మాసం మొదలుకొని 4 మాసాలు చేసి కేశవాది ద్వాదశ నామాలతో 12 మంది బ్రాహ్మణులు, కేశవాది నామాలు 12 ఉంటాయి కాబట్టి మనము ఏడాదంతా చేసినప్పుడు 12 మంది బ్రాహ్మణులను పిలిచి వాళ్ళకు యథానుశక్తి వస్త్రాలంకారము, వస్త్రాలు దక్షిణ సహితంగా ఇవ్వాలి. మరి నేతిలో వండిన బూరెలు తయారు చేసి ఒక్కొక్కళ్ళకు 12 12 చొప్పున వాయనమియ్యాలట. ఒక కంచు పాత్రను ఏర్పాటు చేసి సర్వాలంకార భూషితుడు లక్ష్మీనారాయణ ప్రతిమ, మనం ఎన్ని రోజులు పూజిస్తాం కదా లక్ష్మీనారాయణ ప్రతిమను, ఆ లక్ష్మీనారాయణ ప్రతిమను చక్కగా ఆ విష్ణు భక్తుడు కుటుంబవంతుడు అయిన బ్రాహ్మడు, ఎవరో భార్యలు వదిలిపెట్టినోళ్ళు, పిల్లలు లేనోళ్ళు, ఇట్లాంటి వాళ్ళకు దానాలు చేయొద్దండి. బ్రహ్మచారులు ఎవరైతే చక్కగా భార్యాభర్తలు అన్యోన్యంగా కలిసి ఉండి పిల్లలు సంతానం కలిగి ఇల్లు కలకలలాడుతూ ఉంటుందో అటువంటి బ్రాహ్మడికి దంపతులను పిలిచి చక్కగా శయ్యాదానము, వస్త్రదానము, ఈ ప్రతిమను మరి ఇంకా సుగంధ ద్రవ్యాలను వారికి దానం చేయాలి. మళ్ళీ బ్రాహ్మలకు భోజనాలు పెట్టిపియాలి. ఈ 12 మందికి కూడా మనము భోజన వసతి ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఇట్లా దీన్ని అశూన్యశయన వ్రతము అంటారు. మరి దీన్ని ఎవరు చేయవచ్చండి అంటే ఇప్పుడు ఆమెకి మన్మధుడు భస్మం అయిపోయిండు కదా, అయినా కూడా ఆమె చేస్తుంది. అంటే మనము పుణ్యం కోసం చేసేది. భార్య లేని వాళ్ళు చేయొచ్చు, భర్తలు లేని వాళ్ళు చేయొచ్చు, దంపతులు చేయొచ్చు. కాబట్టి ఎవరైనా చేయొచ్చు, చిన్నపిల్లలు చేయకూడదు ఈ వ్రతాన్ని. ఇట్లా అశూన్యశయన వ్రతాన్ని ఈ విధంగా ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు దాంపత్య సౌఖ్యంతో వర్ధిల్లుతారు, సంతానం కలుగుతుంది, సౌభాగ్యం కలుగుతుంది, మరియు వాళ్లకు సంపదలు కలుగుతాయట. సకల సంపదలు కలుగుతాయి ఎవరైతే దీన్ని ఆచరిస్తారో. ఈ విధంగా వాళ్లకు వంశాభివృద్ధి కలుగుతుంది. తద్వారా వంశాభివృద్ధి ఎప్పుడు జరుగుతుందో అప్పుడు పితృదేవతలు ముక్తి పొందుతారు. పితృదేవత అనుగ్రహం కూడా కలిగి వాళ్ళు సుఖశాంతులతో జీవిస్తారు. ఇదండి ఈ అశూన్యశయన వ్రతము అని శృతదేవముని శృతకీర్తి మహారాజుకు తెలియజేసిండు. ఇది సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి తెలియజేసిన వ్రతం కాబట్టి అందరూ ఆ లక్ష్మీనారాయణులను పూజించుకొని రేపు చక్కగా సాయంత్రం పూట, ఉదయం పూట పూజించుకోవాలి, సాయంత్రం పూట పూజించుకోవాలి. ఇద్దరు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడం కోసము రేపు ఉపవాసం చేసి సాయంత్రము పాయసం తయారు చేసుకొని పాయసాన్ని స్వామికి నివేదించి చక్కగా ఈ కథను విని మరి అక్షంతలు వేసుకొని ఆ పాయసాన్ని స్వీకరించండి. దానివల్ల మనకున్న ఇబ్బందులు కానీ, మిస్అండర్స్టాండింగ్స్ కానీ, ఆటంకాలు కానీ, ఇలాంటి ఎటువంటి ఇబ్బందులున్నా తొలగిపోయి అన్ని శుభాలు జరుగుతాయి. ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో సర్వ సంపదలు కలుగుతాయి. అంటే సంతానం కలిగి ఉండడము సంపదే మనకు కదండి. కాబట్టి అన్ని సంపదలు కలుగుతాయి అని మనకు ఈ స్కంద పురాణంలో తెలియజేయబడింది. కాబట్టి తప్పకుండా అందరూ వినండి, ఇంకా లైక్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.